హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel.
Anil Anil
కరెక్ట్గా చెప్పింది ఆల్ ఇన్ వన్ Anil కాదులేండి, ఇందాక ఒకసారి చెడగొట్టేసింది ఫోన్, అటు ఇటు అయితే కదిలిపోయింది. అందువల్ల మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అందువల్ల అమ్మాయి గారు చెప్పేసింది అనమాట. అంటే Anil కారుకి వెళ్ళిపోతున్నాడు కదండి, మళ్ళీ తన ఛానల్లో వీడియోలు అయితే ఉండవు కదా, అందువల్ల అయితే తను ఇప్పుడు రాబోతున్నాడు కారుకి వెళ్ళి. అందువల్ల తన ఛానల్లో తను రావడం అనేది, వచ్చిన తర్వాత మాట్లాడడం అనేది ఖచ్చితంగా జరిగింది కాబట్టి
మా నాన్న మా నాన్నకి వీడియో పెడతాం.
ఇప్పుడు చేసేదంతా ఆయన గారి ఛానల్లో అయితే పెడదాం, సరేనా? అంతకుముందు వీడియోలో నా ఛానల్లో చూసే ఉంటారండి, మొక్కలు అవన్నీ తీసుకొచ్చి పెట్టాను కదా, తర్వాత కంటిన్యూషన్ అనమాట.
ఇప్పుడు చూపించింది మొక్కలు.
దాని తర్వాత చేసేది ఇప్పుడు జరిగేదే ఈ వీడియోలో అయితే ఉండిద్ది అనమాట. ఒక పని చేయలేదు, బట్టలు అయితే ఉతికి మేమైతే ఫ్రెష్ అయితే అయిపోయామన్నమాట. చకచక పనులన్నీ నేను చేసేసుకుంటాను, వంట చేస్తాను. నాన్న వచ్చేలోపు నాన్న పప్పులు తెస్తాడు, చక్కగా తిందాం, సరేనా? ఈ లోపు నువ్వేం చేయాలి?
ఏం చేయాలి?
ఏం చేయాలి? గాడిదలు కాయాలి. తీసుకురాను గాడిదల్ని తీసుకొస్తానమ్మా, వద్దు కదా.
అది అది
కాబట్టి గాడిదలు కాయకుండా ఉండాలంటే పలక బలపం తీసుకుని అలు ఏబిసిడీలు నీకు ఎంత మట్టుకు వచ్చినాయి అనేది మన సబ్స్క్రైబర్లకు అయితే చూపించాలి. ఎంతసేపు సితార ఆడుకోవడం, తినడం, లేదంటే ఏడవడం, అలగడం ఇవే కాదు, సితార ఎంత మట్టికి చదువుతుందని కూడా వాళ్ళకి తెలియాలి కదా. సితార గుడ్డ బ్యాడ్ అని తెలియాలి కదా, సరేనా? నువ్వు ఈ లోపు అవి చేస్తా ఉండు, నేను వంట చేసుకుంటా, పని చేసుకుంటా. నేను గార్డెన్లో పెట్టిన మొక్కలు కూడా మీకైతే చూపిస్తానండి, ఒక్కొక్కటి ఒక్కొక్కసారిగా అయితే, సరేనా? డన్. నీకు నాకు నా పని ఫస్ట్ అయిపోతే నువ్వు రాయడం ఫస్ట్ అయితే, సరేనా? దా తీసుకో, పలక పలక తీసుకో. కాసేపు కానీ కిచెన్లో కానీ రాకపోతే ఎక్కడెక్కడ ఉంటాయి అనుకుంటుంది.
మరి ఏమైంది? ఫస్ట్ ఫస్ట్
మా ఫస్ట్ అనరే, నీకు వేయొచ్చు ఎక్కువ వేయచ్చు బాగా.
సరే బాగా ఏం
సరే ఫస్ట్ ఏబిసిడీలు
రియాక్షన్ మొక్కలు వచ్చి
రైట్. ఈరోజు వంట వచ్చేసరికి తోటకూర కోసానండి పొద్దునే. ఇది మొన్నను తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈ తోటకూర అయితే ఫ్రై చేసి గొడుగారం వేస్తారు ఇందులో. కాకపోతే మన దగ్గర పేలుపు కారం ఉంది, మొన్న మా పెద్దమ్మళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చాను పొడికారం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మాటలు ఎందుకులేండి, చేసిన తర్వాత చూపిద్దాం టేస్ట్ అయితే ఎలా ఉందని చెప్పాను అనేసి.
మా నాన్న వద్దు.
మొత్తం వండడం నైట్కే కదా, రేపు మేము ఊరు వెళ్ళే ప్రోగ్రామ్ అయితే ఉందన్నమాట. ఏ ఊరు ఎక్కడికనేది మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం అనమాట. వంట వచ్చేసరికి ఇప్పుడు నేను తోటకూర అయితే వండబోతున్నాను. ఆయన గారు వచ్చేసరికి ఇల్లు అయితే నీట్గా పెట్టాలండి, లేదంటే తిడతాడు ఊరుకోడు. మేమేమో మొక్కలు కాడికి వచ్చిందే సరిపోయింది.
ఊరు కాదు, మంచోడు మా నాన్న.
అమ్మా
మా ఊరు కాదు, మంచోడే.
మీ నాన్న మంచోడనమ్మా, మీ నాన్న ఏమనలేదమ్మా. దయ్యాల గంప.
నేనేం అయ్యాను కాదు. మా ఏబిసిడీలు వద్దు ఫస్ట్ అక్కాలు ఆలు రక్క.
చబ్బా దరిద్రం ఏంటంటేనండి ఇది అయిపోయింది. అంట్లు సబ్బులు కూడా లేవన్నమాట. నా చేతులు అయితే డబ్బులు లేవు, ఆయన గారికి రావాల్సిందే. అంట్లు అయితే ఇప్పుడు నేను తోమట్లేదు అనమాట. ఇక అంట్లు అంతే పెట్టి Anil వచ్చిన తర్వాత కర్రల వచ్చినాక ఫోన్ చేయమన్నానులేండి, ఫోన్ చేస్తాడు, ఇక అప్పుడే తెప్పించుకుంటామే. ఇక ఇప్పుడు ఎటు అంట్లు కూడా తోమలేదు, నాకు పని అయితే లేదు కాబట్టి డైరెక్ట్గా వంట దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇది పొయ్యి మీద వేసేసి మిగతా మనం గార్డెన్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం. తోటకూర అయితే కొంచెం తీసి కవర్లో దాసేసేస్తున్నానండి. నైటే కదా, పప్పులో వేసుకోవచ్చు. ఒక కట్టే ఇది అయినా సరే మళ్ళీ వేస్ట్ పాడైపోయింది. పొగులైతే రెండు మూడు సార్లు తినొచ్చు తోటకూర. ఆకుకూర కొంచెం ఎక్కువగానే తిందాం, తినే ముద్ద ఏదో. ఇది పప్పులాగా అయితే సరిపోతుందండి. నా దగ్గర తాలింపు దినుసులు కూడా లేవండి. అప్పుడు టిఫిన్కి అని చెప్పానని మెంతులు పచ్చెనపప్పు అయితే కలిపేసాను, అందులో తీసుకుంటున్నాను. ఆవాలు ఉండాలి కొంచెం, ఎందుకంటే తాలింపు కావాలి ఖచ్చితంగా. చింతల్లి అమ్మమ్మ ఒక్కసారి సారీ సారీ, కరివేపాకు ఎత్తురా ఒకరొక్కరు పండు ఇంటికెళ్ళి. నేను తాలింపుకు కావాల్సినవన్నీ ఇందులో తీసుకుంటానండి. ఆవాలన్నాను కదా, కొంచెం జీలకర్ర, చిన్నులపాయలు నాలుగు రెబ్బలు తీసుకుంటున్నాను. వీటిని కచ్చా పచ్చ దంచి తీసుకొస్తానండి. ఎండు మిర్చి, ఎటు కారమే కాబట్టి వేసేది ఎండుమిరగాయ ఒకటే తీసుకుని మూడు ముక్కలు చేసుకుంటున్నానండి. మా తీసుకొచ్చావా? కడుక్కురా రెండు రెబ్బలు.
హాయ్.
హాయ్ తీసురా.
ఏంటి చాలుకోలేదా?
కరివేపాకు మొక్కలు ఖచ్చితంగా పెట్టాలండి, బతకతలేదు నేల వల్ల నీళ్ళ వల్ల. తోటకూర అయితే శుభ్రంగా అయితే కడిగి తీసుకుంటానండి. డైరెక్ట్గా వంట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. రెడీనా? వంట చేస్తావా? చేయవా?
చేస్తా.
చేస్తావా? సరే వస్తున్నా ఉండు, తోటకూర శుభ్రంగా కడగాలి. పడిపోతావు, పడతావు.
పట్టుకోపోతే పడదానే. యా మా మా నేను అటు అంటే అంటే అటు
ఇటు గ్యాస్ కడొద్దు, గమ్మున నేను ఆది మర్చున్నాను అనుకో, పని చేసుకుంటా ఇటు అటు ఉండకూడదు, వద్దు.
మా మా ఎవరు వంట చేసేది ఇప్పుడు?
నువ్వే.
నేనా? మా అమ్మ అయితే ఇప్పుడు వంట చేసింది, నేనే చేస్తాను. మా అమ్మ నేను కలిసి వంట చేస్తాం.
ఓ సరే, తోటకూర అదిగో తోటకూర తాలింపు మాడిపోతుంది,
ఏది ఏ తీసా?
మాడిపోతుందమ్మా, ఆల్రెడీ మాడిపోయింది తాలింపు. నీతో వంట ఇంత ప్రమాదం అని నేను అసలు అనుకోలే.
ఏం చేశాను చెప్తా.
తిప్పు, అంత ముందుకెళ్ళి తిప్పరు. ఆ తిప్పు, అటు తిప్పు, మోకాళ్ళ మీద తిప్పు, మోకాళ్ళ మీద కూర్చో. శాఖ ఎక్కువ తాగుతుంది అనుకుంటామ్మా.
అబ్బా
కాలిందా? సార్లే కానీ నువ్వు పోయి అదైతే మగ్గిపోయిందండి. ఈ లోపు అయితే మనం గార్డెన్లోకి వెళ్ళిపోదాం. సిమ్లో పెట్టేసేస్తున్నాను. హై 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 ఆవు బుల్లావు వీటిని ఇద్దరంతన్నయ్య చాయ్. ఇదిగోండి బయట సైడ్ అయితే మొత్తం పెట్టేసేసాను. మా వస్తున్నా మాడదలే. ఇటు సైడ్ మధ్యలో కదా, అటు సైడు ఇటు సైడు బాగుంటుందని గేటు దగ్గర అలా పెట్టాను. ఇలా దడికొమ్మలు అయితే అలా చివరి దాకా అయితే పెట్టేశాను అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిపోదామండి. లోపల వచ్చేసరికి ఎస్ అని చెప్పి అన్నాను కదండి. ఇదిగోండి ఈ మూల ఇందాక పోయింది, చిన్న మొక్కే మిగిలింది. వచ్చేసరికి నేను కొంచెం వేరేగా అయితే ప్లాన్ చేసి మార్చేసాను అనమాట. మట్టి అంతా అయితే ఇటు సైడ్ లాగేసేసి జామ మొక్కలు అయితే తెచ్చాను కదండి. సిరి అనేసి సితారా పేరు మీద అయితే ఫస్ట్ మొక్క అనమాట ఇది.
ఇటు అదేవిధంగా బంతి నారు, అది వచ్చేసరికి మందార చెట్టు, అది కూడా కొమ్మే మొత్తం అయితే తీసుకొచ్చి పెట్టాను అనమాట. అంటే ఇటు సైడ్ కూడా గార్డెన్ లాగా చేసుకుందాం అని చెప్పానని. సిరి, అన్సి, సితార ముగ్గురికి మూడు మొక్కలు అయితే పెట్టేసానండి. టోటల్గా అయితే ఇటు సైడ్ అయితే ఇందాక మీరు చూసిన దానికి ఇప్పటికి చాలా తేడా అయితే ఉందన్నమాట. అదండి సంగతి. మేము చేసే ప్రతి ఒక్కటి మీకు చెప్పాలని చెప్పని నేనైతే అనుకుంటున్నాము. మళ్ళీ ఇందులో కూడా మీరు వేరేగా అయితే ఎతకమాకండి, ఎందుకంటే మాకు అందులోనే చాలా అంటే చాలా సంతోషం ఉంది. ఎందుకంటే డబ్బులు పెట్టి గోడలు అయితే మనం కట్టలేము కాబట్టి ఉన్న దాంతోనే సర్దుకోవాలన్నమాట. అలా అయితే ఎప్పుడెప్పుడు వర్షాకాలం వచ్చిద్దా, ఎప్పుడెప్పుడు దళ్ళు అయితే అలా పెట్టుకుందామని చెప్పానని ఎప్పటి నుంచో అయితే ఎదురు చూస్తున్నాను అనమాట నేను. అందులోనే మాకు సంతోషం అయితే ఉందన్నమాట. దాన్ని మీరు అర్థం చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా ఇటు సైడు లోపల కూడా మార్పులు ఉండేలండి, అవి అప్పుడే నేను చూపించను, కొన్ని చేద్దాం అనుకుంటున్నాను. మిగతావి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. సితారా, నీ దగ్గరకు నేను ఇప్పుడు వస్తున్నా, ఎక్కడ దగ్గర రాసి అట్ల కాడ వాటేస్తా ఇప్పుడు. ఈ దాకా రాసావా? ఎక్కడ దాకా రాసా చెప్పు.
A B C D E F.
ఇంకా ఎఫ్ దాకా రాయి, పూర్తిగా రాయాలి, స్పీడ్గా రాయి. పద్దాకట్ట చేరుకోమాక రాయి.
కూర నేను రాసేలో కూర అయిపోద్ది.
అయిపోద్ది.
పానీపూరి.
అంత బారు ఎవరండి రాసి చరపడం ఎందుకంట. తీసుకుంటున్నానండి, మళ్ళీ మంట పుట్టిద్ది. రాయాలి స్పీడ్గా. కొంచెం సాల్ట్ అండి, మూత పెట్టేసేస్తున్నాను, మగ్గిద్ది. మేడం
ఇక
టకటక చెప్పేసి
A B C D E F G A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
తిరగేసి రాసేవేంది నాన్న, అంత బాగానే ఉంది కానీ జే ఎంత ఎట్ట రాసి అసలు ఇది మన ఇంటి పేరుగా. ఎస్ అంటే ఏంది అసలుకి, రెండేసా నీ పేరుగా అసలు సితారకి ఎస్ వచ్చిందిగా.
నాకు రాల.
X Y Z, X Y Z ఎట్ట రాసుకుంటారా? సరే నాన్న పప్పలు తెస్తున్నాడు, తిందుగుండు పుచ్చిపోతాయి సరేనా? మాకు కూడా చెప్పు పెళ్లి కూతురు పేరు, పెళ్లి కొడుకు పేరు.
తెలీదు.
చదువుతున్నావుగా తీసి.
ఇగో
ఊర్లో అయితే పెళ్ళి ఉందండి, ఇరవై ఎన్నో తారీఖున, నాలుగు ఇరవై నాలుగున
రజనీ అయిపోయావు. బుధవారం, శనివారం.
శనివారం. Anil వచ్చాడండి. అక్కడ ఊర్లో తమ్ముడు వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడుతున్నాడంట. ఈవిడ గారు ఉండలేకపోతుంది అనమాట. ఆయన ఇప్పుడు వస్తాడా, ఫోన్ చేయ ఫోన్ చేయ అంటుంది. పద్దా ఫోన్ చేయకూడదని చేయట్లేదు అనమాట. ఈ లోపు వంద అంకెలు లెక్క పెడదాము, ఈ లోపు వస్తాడు, రాకపోతే మళ్ళీ లెక్క పెడదాం అని చెప్పి అన్నాను. సరేనా? ఎక్కడ దాకా వచ్చా? ముప్పై ఒకటా?
మర్చిపోయా.
మళ్ళీ ఫస్ట్ కాడి నుంచి లేట్ అయ్యే కొద్ది మంచిది, రాకపోతే మళ్ళీ ఇబ్బంది. లెక్కెట్టు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు
అదండి సంగతి. మేము లెక్క పెట్టుకుంటా ఉంటాం. లెక్క పెట్టు,
పంతొమ్మిది ఇరవై.
లెక్క పెట్టు, లెక్క పెట్టు, లెక్క పెట్టు.
యాదొకచను ఇరవై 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 ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి.
ఇరవై డెబ్బై ఇరవై ఎనిమిది తర్వాత డెబ్బయా?
నీకోసమే నువ్వు వన్ లెక్క పెడితే వచ్చేస్తాను, వన్ లెక్క పెడితే
పెట్టావా? వందా లెక్క వచ్చిందా? లెక్క వచ్చిందా? వందా రాలేదా? ఎందుకని?
వచ్చేసావుగా లెక్క అయిపోయింది.
అబ్బో ఏంది ఎవరు మామూలు లేదే.
లోపల బయట కాదు, లోపల ఇక్కడ
అసలు ఆ పిల్ల ఎంతసేపు ఇది చేసింది నీకోసం?
హాయ్ హలో,
నీదే ఛానల్.
నా ఛానల్ నమస్కారం మీ అందరికీ, welcome to our channel.
Anil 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 ఎట్టుంది అది?
ఏంది ఇదా? ఇది బాగుంది, సాయంత్రం ఆరు ఇంకా బాగుండిద్ది, మొత్తం పోయిద్ది బయటికి.
అదే అన్న నేను అదే అని చెప్పే వీడియోలో కూడా ఏదో ఒకటి పేరు ఖచ్చితంగా పెడతాడండి Anil వచ్చినాక అని.
పెడతా అంటే మరి వాస్తవం జరిగేది అదే, ఎందుకంటే భారీ వాళ్ళు లేరు కాబట్టి పోయిద్ది.
కష్టపడి చేసావు నాన్న. ఇప్పుడు
ఇప్పుడు ఇంకో ప్రమాదం ఏంటంటే ఈ బరువు అంతా ఇలా గుడ్డ మీద పడిద్ది, ఆ గుడ్డ కట్టిన తాళ్ళని పీక్కొస్తా ఉంటాయి. ఇక
నేనేం చేసినంటే అందుకని కొన్ని రాళ్ళు పెట్టాను, కొన్ని అదిగో చెక్కలు పెట్టానట్ట.
ఎందుకు నన్ను అంత బిల్లు కట్టుకోవచ్చా?
ఛానల్లో వీడియోకి వ్యూస్ రావట్లేదని అయితే పాపం తెగ బాధపడేస్తున్నాడు.
బాధపడుతున్నా.
నువ్వు బాధపడు, మనం తిన్నాను కానీ నన్ను
ఇదిగోండి, ఇదిగో వీడియో ఉంది కదా, ఇది అదే ఏం ఊరు వెళ్ళింది, అది బేదర్ వెళ్ళింది.
కర్ణాటక
అది వ్యూస్ చూసుకుంటే ఐదు గంటలు అవుతుంది పెట్టి, వన్ కేక్ కూడా వెళ్ళలేదు, అంత దారుణంగా ఉంది పరిస్థితి.
పోతున్నాను.
ఏమో
నాకల్లే పెట్టు
వీడియోస్ వెళ్తలేదు మన అయితే,
లైవ్ చేయాలిలా
చేద్దాం ఒకరోజు అనుకుని.
ఒకరోజా
ఎప్పుడో వచ్చాండి, లేట్ ఎందుకైందంటే రేపు గుడివాడ అయితే వెళ్ళాలి కారుకి, కారు గల్ల వాళ్ళు బేరం మాట్లాడతా కొంచెం లేట్ అయింది. అటు జరిగిందిలేండి. రేపైతే గుడివాడ వెళ్తున్నా. తారీఖు ఎంత? రేపు ఇరవై ఒకటి కదా, ఇరవై ఒకటో తారీఖు గుడివాడ, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటా. రే గుడివాడ మర్చిపోయా, మేరీకి ఫోన్ చేస్తా.
చెయ్యి. సబ్స్క్రైబర్ ఉన్నారు, ఫోన్ చేయమని చెప్పని అని అంటున్నారు.
రేపు మేరీని కలుస్తా అయితే, అది సంగతి.
నువ్వు కలువు, మేము కలవం.
నువ్వు కలవా? ముందుకు రా, నువ్వు కనపడతలేదుగా. దాల్ముడి.
మా అమ్మ దాల్ముడి తమ్ముంది, దాల్ముడి ఉంటే నేను మర్చిపోయి దాల్ముడి అమ్మ.
Thank you Jhansi, నా ఛానల్లోకి నువ్వు వీడియో స్టార్ట్ చేసినందుకు అప్రిషియేట్ you.
ఏం కూర?
తోటకూర గుడిగారం, తోటకూర గుడిగారం, గుడిగారంతో తోటకూర, తోటకూరతో గుడిగారం, గుడిగారంతో తోటకూర, ఏదో ఒకటి పేరు అయితే పెట్టుకుని దాని టేస్ట్ ఎట్లా ఉందో తిని చెప్పు.
లాస్ట్లో మళ్ళీ నిమ్మకాయ వేసింది.
నిమ్మకాయ కూడా పిండా, టేస్ట్ బాగుంది. అంటే టమాటా ఏం వేయలేదు అందుకని.
కరివేపాకు తిను, ఒళ్ళు పగిలి నువ్వే పక్కన పెట్టింది ఇందాక, ఏరి ఏరి పక్కన పెట్టింది కరివేపాకు. ఇంకొన్ని ఎందుకు తినిపిస్తే పిల్లల చేత.
లేవు లేవు. పోయా మోసం అంటే ఇదేనండి. తింటారు కావాలని చెప్పని కుండకు పోసి అన్నమానో కూర వండితే ఆయన గారే మటన్ దమ్ బిర్యానీ తినొచ్చాడు. అంటే ఏం గారే అని తెచ్చిన దాల్ముడి మొత్తం అవజేసి గుడ్డు ఒకటే తింటానని చెప్పాను అంటుంది. ఎట్టకేలకి గుడ్డు తింటానని చెప్పి అయితే అన్నాడు అనమాట.
గుడ్డు తినండి,
తీసుకొని
ఆకు తినండి, పాకు తినండి,
లడ్డులా ఉండండి, ఆకు పాకు తినండి అంట.
గుడ్డు తినండి లడ్డులా ఉండిందంట. నువ్వు బాగా తిని లడ్డులా ఉంచుతారా, నేను ఎటో ఉన్నాను ఆల్రెడీ.
నువ్వే పూరిలాగా ఉన్నావు.
నువ్వు లడ్డు అని ఎవరు చెప్పారు నిన్ను? అంతకు మించి
అంతకు మించే వద్దులైతే. వీడియోకైతే ఇంతేనండి. వీడియోలు అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.
గుడ్డు తింటాం మర్చిపోవద్దండి.